ఇట్లా చెప్పుకోవటం పోతే
ఈరోజు నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జంగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ కూడా అనలే గెలిచి రెండు సార్లు.
చాలా సంతోషం. ఎన్టీ రామారావు గారు అంటే ఒక ఐకాన్. ఆయన ప్రపంచంలో సినిమా ఫీల్డ్లోనే కాదు, రాజకీయ రంగంలో కూడా ప్రపంచంలో ఏ నాయకుడు, ఏ వ్యక్తి కూడా ఇట్లాంటి అవకాశం రాలేదు.
మల్లేష్ దాయట్రా రాయ్యా. అయ్యో
మంచి పూల పాన్పు లాంటి సినీ జీవితాన్ని వదులుకొని ముళ్ళబాట లాంటి రాజకీయ వ్యవస్థలోకి వచ్చి రాజకీయాలను మొత్తం సమూలంగా మార్చేసి పేద ప్రజలకు ఆయన ఏ ప్రో ఏ ప్రోగ్రాం చేసినా, ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రతి ఇంట పేద ప్రజలకు ఆయన ఫోటో ఇంట్లో ఉన్నదంటే ఈరోజు కారణం ఆయన అంతా ముద్ర చేసిండు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ సమాజం పైన.
రాజేష్
అలాగే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక మంచి కాన్సెప్ట్, అది మామూలు విషయం కాదు. ఈ రోజు రాజకీయాలు మొత్తం ఇంతకు చైర్మన్ గారు చెప్పారు, అన్నగారు చెప్పారు, చాలా బాగా చెప్పారు. అసలు మాలాంటి నాయకులం, మాలాంటి యువకులం ఈరోజు రాజకీయాలు వచ్చి ఈరోజు ఈ రకంగా ఉన్నామంటే ఓన్లీ తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారి భిక్ష వల్లే మేము ఈరోజు ఇక్కడ ఉన్నామని చెప్పి తెలియజేస్తాం. అనివార్య అనివార్య కారణాల వల్ల పరిస్థితి చేంజ్ కావడం వల్ల పార్టీలు మారాల్సిన పరిస్థితి వచ్చింది. లేకపోతే పార్టీ మారే ప్రసక్తే ఉండకపోయేది. మేమందరం కూడా కాలం నిర్ణయాన్ని బట్టి మనం వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, అంతే తప్ప ఈ పార్టీ మీద ఎవ్వరికి ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే, ఏ నాయకుడైనా సరే ఎన్టీ రామారావు గారు అంటే ఆయనకు వీలైతే చూపే అవకాశం ఇవ్వని నాయకుడు ఆయన. ఎంత వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎవ్వరు ఇంతవరకు ఏ దాంట్లో ఇరుక్కున్న సమస్యలు లేవు. ఇప్పుడున్న ప్రతి ఒక్క సీఎంలు వాళ్ళ ఫ్యామిలీ ప్రతి దాంట్లో దేంట్లో వెళ్ళిపెట్టినాం. ఆయన అట్లాంటి అవకాశం ఇవ్వలేదు. అంత మంచి పాలన ప్రజలకు ఇచ్చిండు. ఈ రోజు మేము చూస్తూ ఉన్నాం, మా పార్టీ ఉన్న పార్టీలు ఆ పార్టీ ఈ పార్టీ దేంట్లో ఇట్లాంటివి లేవు. క్రమశిక్షణ అనేది దాని నుంచి నేర్చుకున్నాం. అది మేము ఇప్పుడు వేరే పార్టీలో చూస్తే అది దొరకలేదు, బాధపడుతున్నాం పరిస్థితి.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.